Hi friends, welcome to Neelu Arts. మన ఛానల్కి ఇంపార్టెంట్ విషయం గురించి అయితే మాట్లాడదాం. అదేంటంటే TWI అని చెప్పేసి టైర్ మీద ఉంటుంది. సో ట్రెడ్ వేర్ ఇండికేటర్ అని చెప్పేసి అంటారు దాన్ని. సో ఈ ట్రెడ్ వేర్ ఇండికేటర్ అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, సో దాని యొక్క ఆంతర్యం ఏంటనేది ఈరోజు వీడియోలోని అంశం అనమాట. సో మన టైర్ అనేది అరిగిపోయింది, ఎప్పుడు మనం టైర్ మార్చాలి? సో టైర్ అరిగిపోయింది, టైర్ అరిగిపోయింది అని చాలామంది చెప్తూ ఉంటారు. ఎప్పుడు మార్చాలి అనేది ఈ TWI indication అయితే మనకి చెప్తుందనమాట. ట్రెడ్ వేర్ ఇండికేషన్ అని చెప్పేసి అంటారు దాన్ని. అంటే ఆ కండిషన్కి టైర్ వచ్చేసిన తర్వాత ఇక వాడితే ప్రమాదం అన్నట్టు దాని అర్థం అనమాట. సో ప్రతి టైర్లో కూడా ఈ TWI అనేది ఉంటుంది. సో ఓకే, ఇప్పుడు మనం ఈ టైర్ చూసినట్టయితే దీంట్లో మనకి టైర్ అరిగిపోయిందని ఎలా చెప్పొచ్చు, ఈ గ్రూలు బట్టి మనం ఎలా చెప్పొచ్చు టైర్ అరిగిపోయిందని చెప్పేసి అంటే, ఇక్కడ మీరు టైర్కి సైడ్ చూసినట్టయితే మనకి TWI అని చెప్పేసి ఉంటుంది అనమాట. ట్రెడ్ వేర్ ఇండికేషన్ అని చెప్పేసి ఇక్కడ బాణం గుర్తుంది కదా, ఈ బాణం గుర్తుకి ఇలా చూడండి, చూస్తే ఇక్కడ మీకు ఒక బొడిపులాగా ఉందన్నమాట. ఇక్కడ ఒక లైనింగ్ అయితే ఉంది మీకు, ఓకేనా. ఈ లైనింగ్ అనేది రోడ్డుకి టచ్ అయ్యింది అనేసి అంటే మీ టైర్ అయితే మార్చాలి. సో ఈ లైనింగ్ అనేది ఇంకెంత డెప్త్ ఉందో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీకు పుల్ల ఏదైనా పట్టుకొని, ఓకేనా, ఇంకంత లైనింగ్ అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ మనం TWI ఎక్కడ ఉందో అక్కడ చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా TWI, అంటే ఇక్కడ ఉంటుంది అనమాట మనకు మార్కు. సో ఇక్కడ TWI ఉందంటే ఇక్కడ మార్క్ ఉంటుంది, ఓకేనా. ఇది ఇంక రోడ్డుకి అయితే టచ్ అవ్వట్లేదు అనమాట. అంటే ఇంక రోడ్డుకి టచ్ అయినంత వరకు ఈ టైర్ని అయితే తెప్పొచ్చు మనం, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ వీల్కి ఒకసారి చూద్దాం. చూడండి, బ్యాక్ వీల్కి ఈ TWI అనేది ఉంది కదా. సో ఈ TWI అనేది దానికి ఎదురుగా కరెక్ట్గా ఎత్తుగా చిన్న మార్క్ ఉంది కదా, ఆ మార్క్ అనేది రోడ్డుకి తగిలేసిందంటే బ్యాక్ టైర్ మార్చాలని అర్థం, ఓకేనా గైస్. TWI mark అనేది ఎందుకు ఉంటుంది, సో మీ టైర్ ఎప్పుడు మార్చాలనేది అర్థమైంది కదా. సో ఈ వీడియో అంతే ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నీలు ఆర్ట్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, thank you.